Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ప్రస్తుతం మనతో ఉన్నారు ఇంటింటా వైద్యం బుక్ రాసిన రచయిత. ఆయన ఎవరో కాదు, ప్రముఖ ఆయుర్వేద వైద్యులు చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అయితే చిన్నపిల్లల్లో కానివ్వండి, పెద్దవాళ్ళలో కానివ్వండి, constipation ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. మరి ఏం తిన్నా కానీ రెండో రోజుకి ఫ్రీగా మోషన్ అవ్వకపోవడం, లేకపోతే ఈ లాంగ్ టైంలో ఇలాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తుంటే డైలీ లైఫ్లో కూడా మనం యాక్టివ్గా ఉండలేము, ఏ పని చేసుకోలేము. మరి ఆయుర్వేదంలో constipation కి ఎలాంటి వైద్య చికిత్స ఉంది, ఈజీగా చేసుకునే విధానాలు ఏంటి?
చెప్తానమ్మా. మలబద్ధకము సమస్త రోగవర్ధకం ఉంటుందమ్మా ఆయుర్వేద వైద్య విధానం. అంటే అన్ని జబ్బులకు constipation, మోషన్ సరిగ్గా కాకపోవడమే ప్రధాన కారణం అని చెప్పేసి స్థూలంగా మన మహర్షులు ఏనాడు తెలియజేయడం జరిగిందమ్మా.
ఓకే. అవునా?
మనం వాటిని పట్టించుకోక నిర్లక్ష్యంతో, అవగాహన లోపంతో మనం ఈ రోజు ఇన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటున్నాం. కానీ ఎప్పుడైతే మనం మోషన్ ఫ్రీగా అయిపోతుందో రోజు, మనకి ఎలాంటి జబ్బులు రాకుండా ఉంటాయి, వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గుతాయమ్మా.
ఓకే.
అందుకే ఈ యొక్క సందర్భం వచ్చేసరికి నాకు మరొక విషయం కూడా గుర్తొస్తుందమ్మా. కాల విరేచనం ఆరోగ్యకరణం శ్రేష్టం అని చెప్పేసి కూడా మన మహర్షులు చెప్పడం జరిగిందమ్మా. అంటే సకాలంలో మోషన్ అయిపోవాలి. అంటే ఉదయం పూట మనకు మెలకు వచ్చేసి, అంటే ఆ సెన్సేషన్ వచ్చి మెలకు వచ్చేసి మోషన్ రావాలమ్మా. అదే ఆరోగ్యవంతుల లక్షణం.
అవునా?
మరి ఈ రోజులు ఎంతమందికి ఆ యొక్క ఉందో చెప్పండి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఈ సమస్య. ముక్కి మూలిగి ప్రయత్నం చేసి నీళ్లు తాగి ఎక్సర్సైజ్ చేసేసి నడిచి రకరకాల ప్రయత్నం చేసి సో మోషన్కి వెళ్ళినప్పటికి కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదమ్మా. అక్కడ మళ్ళీ ఇంకా పేపర్ చదువుతూ కూర్చుంటారు, పేపర్ చదువుతారు, ముక్కుతారు, మూలుగుతారు, టీవీ ఈ యొక్క స్మార్ట్ ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు. అది వస్తుందేమో అని చెప్పేసి ఎంత ప్రయత్నం చేసినా మోషన్ ఫ్రీగా రాదు. సో దీంతో శతవిధాల ప్రయత్నం చేసినా ఆశించిన పద్ధతిలో మోషన్ రాదు. కొంతమంది కొద్దిగా మోషన్ వచ్చేసి మళ్ళీ వచ్చేసేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుందమ్మా. సో ఈ మలబద్ధక సమస్య తగ్గేందుకు మంచి రెమెడీ చెప్తానమ్మా.
ఓకే.
సో జస్ట్ 3 మెడిసిన్స్తోనే, అంటే చాలా తక్కువలో మనకు రేటు కూడా చాలా చీప్ అమ్మా, పెద్ద కాస్ట్ కూడా ఉండదు. ఈ రోజుల్లో ఇంట్లో కనీసం ముగ్గురు నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ఇంచుమించు దాదాపు 75% అంటే నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే ముగ్గురికైనా ఈ సమస్య ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధాన్ని చెప్తానమ్మా.
ఓకే.
సో ఈ 3 పదార్థాలు ఏంటంటే ఈ కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణం 100 గ్రాములు, సోంపు గింజల చూర్ణం 50 గ్రాములు, తర్వాత సైంధవలవణ చూర్ణం 10 గ్రాములు.
ఓకే.
అన్నీ మనకు కరక్కాయ పెచ్చుల చూర్ణం మార్కెట్లో దొరుకుతుందమ్మా. మంచిది విచారించి తెచ్చుకోవాలమ్మా.
ఓకే.
అది కొంచెం నిపుణులైన వైద్యులను విచారించేసి స్టాండర్డ్ కంపెనీ వాళ్ళ చూర్ణం తెచ్చుకుని వాడుకున్నా సరిపోతుంది అమ్మా.
ఓకే.
అమ్ముతూ ఉంటారు కాబట్టి బయట తెచ్చుకోవచ్చు.
అమ్ముతుంటారమ్మా, పెద్ద కష్టపడక్కర్లేదు, ఆల్రెడీ మంచివి దొరుకుతున్నాయమ్మా. పూర్వకాలం అయితే ఇబ్బంది ఉంది కానీ ఇప్పుడు మనకు మంచి మంచి దొరుకుతున్నాయి. సో విచారించి తెచ్చుకుంటే సరిపోతుంది.
ఓకే.
100 గ్రామ్స్ కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము, తర్వాత ఒక 50 గ్రామ్స్ సోంపు గింజలు. అది సోంపు గింజలు మన ఇంట్లో ఇంచుమించు ప్రతి ఇంట్లో ఉంటాయమ్మా, లేకపోతే మార్కెట్లో దొరుకుతాయి. సో వాటిని కాస్త వేయించేసేసి పౌడర్ చేసుకోవడము, సైంధవలవణం. సో లేకపోతే ఈ కరక్కాయ పెచ్చుల యొక్క చూర్ణము, సోంపు గింజలు, సైంధవలవణం కలిపి ఒకటేసారి మిక్సీలు కూడా వేసేయచ్చమ్మా.
ఓకే.
ఎంత మ్యాటర్ ఆఫ్ 2-3 మినిట్స్లో అయిపోతుందమ్మా.
అవును.
సో అన్నీ కలిపేసేసి ఆ జల్లి పట్టేసేసి ఆ పౌడర్ని గాజు సీసాలో పెట్టుకొని రోజు రాత్రిపూటమ్మా పడుకునేటప్పుడు ఒక టీ స్పూన్ పౌడర్, ఒక కప్ ఆఫ్ కాచి చల్లార్చిన నీళ్ళు కానీ, గోరువెచ్చని నీళ్ళు కానీ, మామూలు టెంపరేచర్లో ఉన్నటువంటి వాటర్ కానీ, ఎట్లా మనకు వీలైతే అట్లమ్మా.
ఓకే.
అంతేగాని ఫ్రిడ్జ్ వాటర్ కానీ, కోల్డ్ వాటర్ కానీ, ఐస్ వాటర్ కానీ, చల్లనీళ్ళు కానీ పనికి రాకుండా మామూలు వాటర్ కూడా వాడుకోవచ్చు, అవైతే పనికిరావు.
ఓకే.
సో కప్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తీసుకుంటే ఉదయం పూట సెన్సేషన్ వచ్చేసి మనకు మెలకు వచ్చేసి మోషన్ అయిపోతుంది.
ఓకే.
సో చిన్నపిల్లలకైతే డోస్ తగ్గించుకొని వాడుకోవచ్చు మా. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క డోస్ వచ్చేసి పెద్దవాళ్ళకి, అంటే దాదాపు 18 years 20 years దాటినటువంటి వాళ్ళందరూ ఈ డోస్ వాడుకోవచ్చు. సో ఈ వయసు తక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే మాత్రం ఈ డోస్ వాడుకోకుండా ఫర్ ఎగ్జాంపుల్ 15 years పిల్లలు అనుకోండి, ఇందులో హాఫ్ డోస్ వాడుకోవాలి. లేదా 3 సంవత్సరాల పిల్లలు ఇట్లాంటి వాళ్ళైతే 1/4 డోస్ వాడుకోవాలి. ఇంకా చిన్న పిల్లలైతే అందులో కొంచెము మరీ చిన్న పిల్లలు, నెలల పిల్లలు అనుకున్నామా, ఈ రోజుల్లో తల్లులు పాపం వాళ్ళు మాతృమూర్తులు వాడేటువంటి బాధ వర్ణాతీతం.
తగ్గించి వాడుకుంటే మంచిది.
పిల్లలు పాపము వాళ్ళు నోరు ఉండదమ్మా, తల్లి కనుక్కోవాల్సిందే వాళ్ళ బాధ.
చెప్పలేరు. అవును.
ఆ కడుపు నొప్పి ఉంటుంది, పాలు తాగరు, ఆకలి కాదు, పోరు పెడుతుంటారు. మా తల్లి గుర్తించేసి మోషన్ కాలేదని చెప్పేసి ఆ మోషన్ అయ్యేటట్టు చేస్తే పిల్లలు మళ్ళీ బాగా పాలు తాగుతారు, బాగా ఆకలి అవుతుంటుంది, జీర్ణశక్తి బాగా అవుతుంది, చలాగ్గా హుషారుగా బాగా గ్రోత్ బాగా జరుగుతుందమ్మా.
అవును.
సో అట్లా చిన్న పిల్లలకి, నెలల పిల్లలకైతే జస్ట్ ఒక 2 పించెస్ కానీ 3 పించెస్ కానీ, అంటే పించ్ అంటే ఇట్లా చేత పట్టుకోవాలి, మరి 2 ఏళ్ళతో పట్టుకుంటే ఎంత వస్తుందంత, 2-3 చిటికెలు ఒక చిన్న ప్లేట్లో తీసుకొని చనుబాలతో కలిపి కానీ, లేకపోతే మామూలు పాలతో కలిపి కానీ, లేకపోతే తేనెతో కలిపి కానీ చిన్నపిల్లలకి నాలుకకి నాకిచ్చేస్తే రాత్రిపూటమా సో ఫ్రీగా మోషన్ అవుతుంటుందమ్మా.
ఓకే.
అవసరాన్ని బట్టి అట్లా పిల్లలకి మరీ ఇబ్బంది ఉన్నప్పుడు 2 టైమ్స్ అయినా వాడుకోవచ్చమ్మా. 2-3 చిటికెల పొడి సో తేనెతో కానీ, లేకపోతే చనుబాలతో కానీ, లేకపోతే కేవలం నీళ్ళతో అయినా కలిపివచ్చమ్మా, ఎలాగైనా పర్లేదు అనమాట.
ఓకే.
సో ఆ పాలలో కలిపివచ్చు, ఎలాగైనా ఆ విధంగా ఇవ్వడం వల్ల ఏమైందంటే పిల్లలు కూడా ప్రేగుల కదలికలు బాగా తిరిగేసేసి ఫ్రీగా మోషన్ అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. సో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు వాడదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ ఔషధమమ్మా. సో ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది కేవలం మోషన్ ఫ్రీగా అయ్యేందుకే కాకుండా తర్వాత ఈ యొక్క ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య కూడా తగ్గుతుందమ్మా. అంటే కడుపులో వికారంగా ఉండడము, కడుపు ఉబ్బరంగా ఉండడము, ఆకలి లేకపోవడం, ఈ లక్షణాలు కూడా తగ్గిపోతాయి. సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి మరి దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. కానీ ఔషధం తయారైపోయిన ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండాలి.
ఓకే.
ఈవెన్ ఈ యొక్క ఔషధమే weightloss కూడా పనికొస్తుందమ్మా. ఈ రోజుల్లో ఇదే ఔషధం పనిచేస్తుందమ్మా.
Weight loss, same weight లాస్‌కి కూడా పనికొస్తుందా? ఓకే.
వెయిట్ లాస్కి అయితే రోజు 2 టైమ్స్ తీసుకోవాలి. మోషన్ ఫ్రీగా అయ్యేందుకైతే నేను చెప్పినట్టు రాత్రిపూట జనరల్ ఒక్కసారి వాడితే సరిపోతుంది.
తీసుకుంటే మంచిది. ఓకే.
weightloss అయ్యేటువంటి వాళ్ళు, weightloss కావాలనుకునేటువంటి వాళ్ళు, ఆ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు ఆహారం తర్వాత కాస్త గోరువెచ్చని నీళ్ళలో 100 ml గోరువెచ్చని నీళ్ళలో ఒక టీ స్పూన్ ఈ పౌడర్ కలిపి తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకు దేహంలో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు అంతా కరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్. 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 కరిగిపోతుంది. హ్మ్.
రెండోది ఏంటంటే త్వర త్వరగా వెయిట్ పెరగకుండా ఉంటారమ్మా, వెయిట్ నియంత్రణ కూడా ఉంటారు.
ఓకే.
కొంతమంది ఒక స్థాయి వరకు వచ్చిన తర్వాత నాకు చాలా బాగా ఇంతకంటే వెయిట్ ఉండకూడదు అని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటుంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకు కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల వెయిట్ నియంత్రణలో ఉండేదానికి ఉపయోగపడుతుంది, వెయిట్ ఎక్కువగా ఉంటే వెయిట్ తగ్గేదానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు. మూడు మనకు తెలిసినటువంటివే, మూడు ఈజీగా దొరుకుతాయి, మూడు ఈజీగా తయారు చేసుకోవడం సులువు, చీప్లో దొరుకుతాయి, రిజల్ట్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయమ్మా.
హ్మ్.
అది Speciality of this medicine.
ఓకే. హ్మ్. చాలా కృతజ్ఞతలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. నమస్కారం.